కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజాస్వామ్యం ఎక్కువ అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు. రైట్, అది ఇప్పుడు మనకు కనిపిస్తూ ఉంది. ఆ ప్రజాస్వామ్యం ఏ రేంజ్లోకి వెళ్ళిపోయిందంటే ఏకంగా మంత్రులు మంత్రుల మధ్యనే పొరపచ్చాల దాకా, ఈగో ఫీలింగ్స్ దాకా, నా శాఖలో వాళ్ళ ఆధిపత్యం ఏంది అని అనుకున్న దాకా పోయినటువంటి సందర్భం. అసలు నిజంగా ప్రజా జీవితంలో చాలా గొప్ప అవకాశాలు మాత్రం అప్పుడప్పుడే దక్కుతూ ఉంటాయి. ఏదేమైనా కూడా ఇంకా కాంగ్రెస్ పార్టీ ఈ అప్డేట్ వర్షన్ అనేది మాత్రం అలాగే కొనసాగుతుంది. ఏదైతే నైంటీస్లో ఎట్లా ఉందో ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో కూడా అలాగే కొనసాగుతుందని చెప్పేసి మాత్రం స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఎట్లా చెప్తున్నా నేను మాట అంటే, ఈరోజు మంత్రుల మధ్య జరుగుతున్నటువంటి కొట్లాటలు, ఇంకా మొన్న పొన్నం వర్సెస్ అడ్లూరి వయా వివేక్, ఆ తర్వాత పొంగులేటి కొండ, ఈరోజు మళ్ళీ అదే కొండా సురేఖ, ఆ తర్వాత డైరెక్ట్గా నేరుగా ఇక రేవంత్ రెడ్డి. ఈ అన్ని అంశాలు ఒకసారి బేరీజు వేసుకుంటే ప్రజా జీవితాన్ని పక్కన పెట్టి ప్రజా జీవితాలు ప్రజల ద్వారా ఎన్నుకున్నటువంటి వ్యక్తులు ఈరోజు తమ ఈగోల కోసం ప్రజాపాలన అధికారంలోకి వచ్చినటువంటి, ప్రజాపాలన పేరిట అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కేవలం కమిషన్లు తమ ఈగోల సాటిస్ఫాక్షన్ కోసమే పనిచేస్తున్నట్టుగా మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది.